శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎదురు చూస్తున్న శరన్నవరాత్రులు వచ్చేసాయి. మరి ఈ శరన్నవరాత్రులలో చాలామంది కుమారి పూజ చేస్తూ ఉంటారు. ఎలా చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. చేయాలన్న ఆశ ఉంటుంది. కనీసం గుళ్ళో అయినా చేసేటప్పుడు వెళ్ళాలి అని అనుకుంటారు. స్వయంగా మనం మన ఇంట్లో కుమారి పూజ చేయాలి అనుకుంటే మనం నిత్య పూజ అయితే చేస్తాం కాబట్టి ఆ నిత్య పూజలో భాగంగానే మనం ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని, ఆ తల్లి దుర్గాదేవిని కానీ ఏదో ఒక రూపంలో మనం పెట్టుకుంటాం, పూజ చేస్తాం. ఇందులో ఈ తొమ్మిది రోజులలో ఏ రోజైనా పర్వాలేదు. అంటే చాలామంది చెప్తూ ఉంటారు బాల రూపం వేసిన రోజు కుమారి పూజ చేయాలని. అలా అని ప్రత్యేకించి ఏమీ లేదు. కానీ మనం మొదటి రోజు నుండి తొమ్మిదో రోజు వరకు ఏ రోజైనా మనం కుమారి పూజ చేయవచ్చు, మొదటిది. ఇక రెండు, ఆ కుమారి పూజని రెండు రకాలుగా చేస్తూ ఉంటారు. మనకు వీలైన రోజు తొమ్మిది మంది కన్యలను ఒకే రోజు పిలిచి పూజించడం ఒక పద్ధతి. లేదు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కన్యని చొప్పున తొమ్మిది రోజులు పూజిస్తూ ఉంటారు. అందులో కూడా ఎలా ఉంటుంది ఆ నియమము అంటే రెండు సంవత్సరాల పాప నుండి పది సంవత్సరాల పాప వరకు తొమ్మిది మంది, ఒక్కొక్క మళ్ళీ ఆ రెండు సంవత్సరాల పాప కుమారిగాను, మూడు సంవత్సరాల పాప త్రిమూర్తులుగాను, ఇలా ఒక్కొక్క రూపంలో ఆ పాపల్ని మనం ఆ కన్యల్ని అమ్మవారి రూపంలో పూజ చేస్తాం. మరి ఈ కన్యా పూజ చేయడం వల్ల ఒక్కొక్క రోజు అంటే ఆ వయసును బట్టి చేసేటువంటి పూజకు గాను ఫలితం ఎలాంటి ఫలితము ఉంటుంది అంటే మనకున్నటువంటి కష్టాలు పోవడం, అలాగే అనారోగ్యం పోవడం, ధనప్రాప్తి కలగడం, సంతాన ప్రాప్తి కలగడం, శత్రు వినాశనం జరగడం, ఇలాంటి అనేక రకాలైనటువంటి లాభాలు ఉంటాయి. అన్నింటికి మించి మానసికంగా ప్రశాంతత ఉంటుంది. కాబట్టి కుమారి పూజ చేస్తారు. ఈ కుమారి పూజ చేసినప్పుడు మరి కుమారి పూజ చేసేటప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే ఆ పసిపిల్లల్ని సాక్షాత్తు ఆ బాలారూపంలో వచ్చినటువంటి అమ్మవారిగా భావించాలి. వాళ్ళని అర్ఘ్యపాదాలన్నీ కూడా పా కా అంటే మనం చేసేటువంటి షోడశోపచారాలు ఏవైతే ఉన్నాయో అమ్మవారికి ఆ ఉపచారాలు చేయాలి. చక్కగా ఆహ్వానం పలకడం, ఆసనం వేయడం, పాద కాళ్ళు కడగడం, నీళ్ళు ఇవ్వడం, పాదపూజ చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత మనం వారిని సంతోషపెట్టడానికి, ఇక్కడ పసిపిల్లలు కాబట్టి వారికి మానసికంగా ఆనందం కలగడానికి ఏవైతే ఆనందాన్ని ఇస్తాయో ఆ వస్తువులు ఇవ్వడం. వస్త్రం అవ్వచ్చు, పూలు అవ్వచ్చు, చాక్లెట్ అవ్వచ్చు, తీపిదై పదార్థం అవ్వచ్చు, వారికి ఏది నచ్చితే అది వాళ్ళకి ఆ చిన్నపిల్లలకి కావాల్సినటువంటి వస్తువులన్నీ పెట్టి వాళ్ళకి ఇవ్వడం, ఇది ఒక వంతు. తర్వాత పూలు పళ్ళు పెట్టడం. దీనికి ముందు మనం ఎప్పుడైతే పాదపూజ చేస్తామో కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి దిద్దడం, కుంకుమతో పూజ చేయడం, పూలతో పూజ చేయడం, ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా హారతి ఇవ్వడం, నైవేద్యం పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తాం వాళ్ళకి ఇష్టమైనది తినిపించడంతో పాటు. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ చివరిన తప్పకుండా మళ్ళీ కర్పూరంతో దృష్టి తీయడం, అంటే హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ దృష్టి తీయడం అనేది చేయాలి. ఇది తప్పనిసరిగా చేసినట్టయితే కుమారి పూజ ఫలితం లభిస్తుంది. ఇది మన భక్తి శ్రద్ధల మీద ఆధారపడుతుంది. అలాగే మనం ఇలా పూజ చేసేటప్పుడు ఒక్కొక్క అమ్మవారిని పూజ చేస్తున్నప్పుడు ఈ తొమ్మిది మంది కూడా మనం అమ్మవారి శ్లోకాలు చదువుతూ పూజ చేయడం అనేటువంటిది పద్ధతి. సరే, మనకు శ్లోకాలు అంతగా రాకపోతే పెట్టుకొని వినైనా, లేదు అలా కాదు అంటే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ అమ్మని పూజ చేయడం అనేది చేయండి. చేస్తే మనకి కుమారి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. మరి అయితే తొమ్మిది రోజులు చేయాలా ఒక రోజు చేయాలంటే మన ఇష్టం. ఏ రోజు ప్రత్యేకంగా చేయాలి అంటే ఏ రోజైనా చేయొచ్చు. బాలా రోజే చేయాలంటే ఇంకా సంతోషం, ఏ రోజైనా పూజ చేయొచ్చు. మొత్తంగా కుమారి పూజ చేయడం అనేటువంటిది చేస్తే మంచిది. నమస్తే.